మీట్ శ్రీనివాస్ రెడ్డి ప్లస్ నా పిటిషనర్ సతీష్ కమాల్ పెట్టాడు. మీలో ఉన్న ఆలోచన, ఆ ధైర్యాన్ని, రేవంత్ రెడ్డి సర్కార్ని కూల్చాలనే ఆ ధైర్యాన్ని శ్రీనివాసరెడ్డి ఒక గొంతుతోటి రేపు వందలు వేలు కలిసి మిమ్మల్ని రాజకీయంగా ఈ గడ్డ మీదనే భూతా భూస్థాపితం చేస్తారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కల్వకుంట్ల కవిత, హరీష్ రావు అండ్ కిషన్ రెడ్డి. ఇప్పటికైనా చెప్తున్నా, మీరు న్యాయం వైపు ఉండండి. న్యాయము రేవతి గారి వైపు ఉంది, ఆ మహిళ వైపు ఉంది, ఆ బాలుడు వైపు ఉంది. మీరు న్యాయం వైపు ఉంటే మీ రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేదు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని ఇండస్ట్రీ వైపు, ఫిలిం ఇండస్ట్రీ వైపు ఉంటాము, ఆంధ్ర వలసవాదుల వైపు ఉంటాము. అంటే వలసవాదులు అంటే ఓన్లీ ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు. ఈ issue is between government of Telangana versus Allu Arjun individually. ఇందులో సినిమా ప్రముఖ ప్రముఖులు కూడా చెప్తున్నాను, మీరు ఎవరు ఇందులో తలదూర్చకండి. ఒక్కడే వెళ్ళాడు, I salute to him, Jagapathi Babu, a real hero. ఆ రోజు కూడా జై బోలో తెలంగాణ అన్న సినిమాకు తీశాడు. ఇదే వెధవలు సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు. ఆయనను వెలివేస్తే చెప్పాడు, నేను ఆర్టిస్ట్ని, నా దగ్గరికి ఏ ప్రొడ్యూసర్ ఏ డైరెక్టర్ వచ్చినా నేను సినిమా చేయడం నా ధర్మము. నేను కృష్ణా జిల్లాలో పుట్టిన, హైదరాబాద్ నీళ్ళు తాగినా నా దగ్గరికి వచ్చిండ్రు, ఇది సబ్జెక్ట్ నచ్చింది, నేను రిమ్యూనరేషన్ తీసుకుంటున్నా, అంత మటుకే చేస్తా అన్నాడు. ఇది professional artist, a genuine person. అందుకని నిన్న వెళ్ళాడు. కానీ ఈ వెధవలు తెలంగాణ గడ్డ మీద డబ్బులు చేసుకున్నారు. తెలంగాణలో ఉన్న ప్రతి కుటుంబం నుంచి పది రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, లక్ష రూపాయలు డబ్బులు చేసుకొని వాళ్ళు పైపెచ్చు మేము తెలంగాణ ఏమంటారు కళామ తల్లి బిడ్డలము, ఫ్యాన్స్ లేందే మేము లేవని మాట్లాడే వ్యక్తులు ఇవాళ ఒక ఫ్యాను చావు బతుకుల్లో ఉంటే పోవటానికి మీకు ధైర్యం చాలట్లేదా, లేదా మనసు లేదా, మీరు మానవత్వం లేని మృగాల అని క్వశ్చన్ చేస్తూ ఫిలిం ఇండస్ట్రీ కూడా వార్నింగ్ ఇస్తున్నా, మీరు సినిమాలు తీసుకోరి, సినిమాలు నడుపుకోరి, అంతేగాని don't dare even to think that to collapse Revanth Reddy government. Thank you, thank you very much.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చెప్తాను, ఒక్- ఒక్- ఒక్క నిమిషం నేను కంప్లీట్ చేసినాక మాది క్వశ్చన్ ఆన్సర్ తీసుకుంటాను. ఒక్క నిమిషం చెప్తున్నాను. ఇప్పుడు ఒక తెలంగాణ సమాజానికి ఒక విషయం గురించి ఆలోచించమని చెప్తున్నాను.
ఈ ఈ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్ లోపల సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి చనిపోయిన తర్వాత చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ వ్యవహార శైలి మొదటి నుంచి కూడా చూస్తున్నట్లయితే పూర్తి దురహంకారంతో కొనసాగుతూ వస్తున్నట్టుగా కనిపించింది. ఈవెన్ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చిన తర్వాత, బెయిల్లో అనేక కండిషన్స్ పెట్టిన తర్వాత కూడా ఇంటెన్షనల్లీ ఆయన ఆ రోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. అసెంబ్లీలో జరిగిన ముఖ్యమంత్రి ప్రకటనను ఆయన డిఫర్ చేస్తూ దాని మీద ఆయన కామెంట్లు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా రెచ్చగొట్టే చర్యలు. అంతేకాకుండా ఆయన ఇరవై ఐదు లక్షలు ఆయన ఇవ్వడమే కాకుండా మైత్రి మూవీస్ వాళ్ళు, సుకుమార్ వాళ్ళు డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పడం అనేది అక్కడ ఉన్నటువంటి బాధితులను, సాక్షులను ప్రలోభ పెట్టే రకంగా వస్తుంది. ఒకవేళ అల్లు అర్జున్ తనకి ఇంటెన్షన్ ఉంది, వాళ్ళకి ఏదైనా సాయం చేయాలనుకుంటే కోర్టు నోటీసులో